ఒక చిన్న సైకిల్ మీద వస్తుండు.
Hi friends, welcome to Trends Adda. ఈరోజు మా వీడియో ఏంటంటే
ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో వచ్చేసరికి మేము కన్నయ్యకు ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాం. యాక్చువల్లీ బర్త్డేకి ఇద్దాం అనుకున్నాం, బట్ ఈ రోజే సర్ప్రైజు. కానీ ఆ సర్ప్రైజ్ ఏంటిదో కన్నయ్య కూడా తెలిసే. సో ఈ రోజు అయితే మన కన్నయ్యకు బ్యాటరీ సైకిల్ తీసుకోవడానికి అయితే కరీంనగర్ అయితే వెళ్తున్నాం. చూడండి మరి అక్కడ ఎటువంటి వెరైటీ వెరైటీ బ్యాటరీ సైకిల్ ఉంటాయో అన్ని చూపిస్తాం. Let's go.
let's go. Friends, మేమైతే ఇప్పుడు ఒక 2 డజన్ల అరటి పండ్లు అయితే తీసుకున్నాం. ఎందుకంటే మేము పోంగా కొండ ఆట అయితే వస్తుంది, ఆ కొండ ఆటలో కోతులు ఉంటాయి కాబట్టి ఆ కోతులకైతే ఇవి వేస్తాం. చూడండి
అన్ని మొత్తం <laughs> మరి మన దగ్గరికి వచ్చింది.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే ఏజే పెడల్స్ చేరుకున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకటి చూడండి.
గిట్లా గిట్లా ఇట్లా పోందారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఏజే పెడల్స్కి అయితే చేరుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఒక అనకొండ చూపిస్తారండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదే అనకొండ. ఫ్రెండ్స్, అనకొండ లెక్క దొడ్డుంది, నా చేత పడతలేదు ఫ్రెండ్స్,
టైర్ చూడండి, నా చేయదన్న దొడ్డు ఉంది. ఈ టైర్ చూడండి చిన్నగా ఉన్నాయా పెద్దది.
పెద్ద ఫ్రెండ్స్ చూడండి. ఇక చాలా రకాలే ఉన్నాయి. ఇక చూడండి మన తాతల రూపాయి సైకిల్. లోపలైతే చాలా ఉన్నాయి, చూపిస్తారండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవే సైకిళ్ళు, ఇవైతే చిన్నపిల్లలు.
ఇక్కడ వితౌట్ బ్యాటరీ ఎలక్ట్రిక్ కాకుండా నార్మల్ సైకిల్ కూడా ఉన్నాయి.
ఇక్కడైతే చూడండి, ఇదైతే వెంటి సైడ్
ఎంఎస్ ధోని నడిపిన సైకిల్.
ఫ్రెండ్స్. ఇవైతే రేసింగ్, మనం ఇప్పుడు రేసింగ్లలో చూస్తాం కదా, అవే ఇవి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చిన్నపిల్లలు,
చూడండి సైకిల్ అన్ని గోడకి ఎట్లా పెట్టిర్రో
ఇవన్నీ చిన్నపిల్లలే ఫ్రెండ్స్. ఇదైతే ఎలక్ట్రిక్ అయితే కాదు, నార్మల్. ఫ్రెండ్స్ ఇదైతే స్కూటర్. మనమైతే గిట్లా గిట్లా అని వచ్చినాం అనుకో అదే పోతుంది, అంటే మనం పట్టుకోవాలా. ఫ్రెండ్స్ ఇదే ఎంఎస్ ధోని ఇదే.
కావచ్చు. చూడు
ఫ్రెండ్స్ ఇవైతే చూడండి, సైకిల్ అయితే చాలా రకాల సైకిల్ అయితే ఉన్నాయి. ఇవైతే ఎలక్ట్రిక్ అయితే కావు, నార్మల్. ఫ్రెండ్స్ ఇవైతే గేర్ల సైకిల్ చూడండి, గేర్ల సైకిల్ ఫ్రెండ్స్. ఇవైతే ఇక్కడైతే గేర్ సిస్టమ్ ఉంది.
ఇక్కడ చాలా టైప్ ఆఫ్ సైకిల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఫుల్ చూడండి, ఇక్కడ కూడా ఒక డూడిల్ సైకిల్ అయితే ఉంది, దొడ్డు.
ఫ్రెండ్స్ ఇటుపక్క అయితే మొత్తం
చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ Battery. ఇవన్నీ
ఇది ఫ్రెండ్స్, ఇదైతే Electric cycle ఎంఎస్ ధోని అంటే ఎంఎస్ ధోని ప్రమోట్ చేసినాయి సాంగ్ వాడుకుంటే ఒక వీడియో చేయలేదా, అవైతే ఇవే చూడండి మొత్తం ఉన్నాయి దొడ్డు దొడ్డు.
మొన్న సాంగ్ వాడుకుంటా.
ఇదైతే Electric cycle ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే ఓన్లీ చిన్న వస్తుంది ఇట్లా చెప్తాను. ఇక్కడైతే స్క్రీన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవైతే హెల్మెట్స్, మనం రైడింగ్ చేస్తాం కదా, పట్నా కానీ హెడ్కి ఏం కాకుండా ఇవైతే హెల్మెట్స్ చూడండి. ఇవైతే సైకిల్
ఇక్కడ చాలా స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక బూట్లు ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, ఇక్కడ పంపులు ఉన్నాయి, లాకులు ఉన్నాయి.
ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి లాక్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ సైకిల్ చూడండి, నన్ను కూడా పడుతుంది ఇది.
ఒక చిన్న సైకిల్, అది Battery కాదు, అది నార్మల్దే.
మీకు కూడా అయితే చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి 2007 T20 world cup, ఇదైతే 2011 ODI world cup. ఇక్కడైతే ఇదైతే 2013 ఇదేం కప్, ఛాంపియన్స్ ట్రోఫీ ఇదైతే దీని మీద ఉన్నాయి ఫ్రెండ్స్.
ఛాంపియన్స్ ట్రోఫీ కావచ్చు. దీని మీద ఉన్నాయి.
ఇదైతే ఎంఎస్ ధోని సిగ్నేచర్ కూడా ఉంది ఇక్కడ చూడండి, సిగ్నేచర్ కూడా ఉంది. ఇదైతే ఎలక్ట్రిక్ది,
అది MS Dhoni signature guarantee.
MS Dhoni కాబట్టి ఎంఎస్ ధోని పక్కా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎంఎస్ ధోని ఫోటోలు కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ బుట్టి చూడండి, ఇగో నిజంగా బుట్టి లెక్కనే ఉంది. సో ఇది సైకిల్ కడితే కూడా ప్లాస్టిక్ బుట్టి కాదనుకోరు, నిజంగా బుట్టి అనుకుంటారు, అట్లుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఛార్జింగ్ పెట్టుకుని వచ్చింది. మనం ఇది తీయాలా, ఇది తీస్తే ఇది వెళ్తుంది, ఇక్కడ లాక్ తీస్తే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడైతే స్క్రీన్ అవుతుంది చూడండి. మనం ఇక్కడనే ప్లస్ మైనస్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. మళ్ళా వీటికైతే గేర్ సిస్టమ్ అయితే రాలేదు, ఓన్లీ ఎలక్ట్రిక్ వచ్చింది. నార్మల్గా తొక్కుంటూ పోవచ్చు, రేస్ ఎగ్గుకుంటూ కూడా పోవచ్చు. ఇక్కడైతే చాలా రకాలుగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మా డాడీ చూడండి స్కూటర్ వేసుకొని వస్తుండు. దా ఫ్రెండ్స్, అవతల గుర్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, నన్ను అయితే గుర్తు
Kannayya చూడండి, ఒక చిన్న సైకిల్ మీద వస్తుండు. మెల్ల ఓ ఎక్సలరీ.
ఇలా అవుతున్నా.
ఇది Battery రిమూవ్ చేయొచ్చు అన్నట్టు ఇది ఈ సైకిల్కి. ఇగో ఇది ఇందులోనే Battery వస్తుంది. ఇది లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.
అమ్మ
అండ్ చూడండి, ఇక్కడ డిస్ప్లే ఛార్జింగ్ లెవెల్స్ కొంచెం చూపిస్తుంది. ఈ సైకిల్ చూడండి, ఇగో ఇందులో Battery ఉంటుంది. ఇది ఒక టైప్. ఇది చూడండి, ఇది బయటకు Battery వచ్చింది. ఇగో ఇది ఇక్కడ ఇందులో Battery ఉంటుంది. ఇగో ఇది బయటకు Battery వచ్చింది, Battery ఎక్స్ట్రా బయటకు వచ్చింది. ఈ సైకిల్ కూడా బయటకు Battery వచ్చింది. చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ.
ఈ సైడ్ ఉన్న అన్నీ non battery cycle. So ride చేయడానికి అనువుగా ఉండే సైకిల్.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మీదైతే కట్టిల్లు సైకిల్ అయితే అక్కడొకటి ఇక్కడొకటి రెండైతే మీద కట్టిల్లు.
అది మీద కట్టుడు కాదురా Kannayya, తాడుతోటి ఇలా లూజ్ చేస్తే రెండు ఒకసారి మన సైకిల్ కిందికి వస్తుంది అన్నట్టు.
అంటే ఇట్లా ఒక వీడియో ఇస్తాను మీకు.
ఫ్రెండ్స్ సైకిల్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. దీని కాస్ట్ కూడా అంత చిన్నగా ఉండదు, పెద్దగా ఉంటుంది. దాదాపు 1 lakh above అట ఒక్కొక్క సైకిల్ ఇవి. ఫ్రెండ్స్ మేము ఇందులో ఉన్న అన్ని సైకిల్ అయితే చూసినాం. చూసి ఒక సైకిల్ గురించి అయితే డీటెయిల్స్ అయితే అడిగినాం. చూడండి. ఫైనల్లీ కన్నయ్యకైతే ఈ సైకిల్ నచ్చింది.
అంతే.
వెయిట్ ఆగదు సార్, మనోడు హైట్కి ఈ వెయిట్ చాలా వెయిట్ అవుతుంది. మీకంటే మీకు నడపొచ్చు సార్, మీరంటే ఈజీగా నడపొచ్చు.
ఓకే, ఇది వెయిట్. ఓకే, వెళ్ళిపోతుంది. ఓకే
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా నాన్నయ్య అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుండు.
ఇది ఓపెన్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. ఇది ఓపెన్ చేస్తాం అనుకోండి, ఇది కూడా ఫోల్డ్ అవుతుంది.
ఓకే.
మనం ఎక్కడికంటే అక్కడ తీసుకోవచ్చు.
మనం ఎక్కడికంటే అక్కడికి పోర్టబుల్గా మూవ్మెంట్ చేసుకోవచ్చు.
ఇది వాటర్ ప్రూఫా?
వాటర్ ప్రూఫ్
వాటర్ వెయిట్ ఎంత ఉంటుంది? అమ్మో
ఇది 42 kgs ఉంటుంది అన్న, 42 kgs.
42.
ఎందుకంటే అంత వెయిట్ ఉంది కాబట్టి వాడు స్టాండర్డ్ క్యారియర్ కూడా అంత స్టాండర్డ్ ఇచ్చాడు.
అవును,
ఇప్పుడు మనకు మాక్సిమం కేజెస్ 35 kgs అన్నాడు, కానీ మేము ఆల్రెడీ టెస్ట్ చేస్తే 70 to 80 kgs వెనకాల లోడ్ కూడా తీసుకుంటుంది.
తెలుస్తుంది.
ముందట ఒక మనిషి లోడ్ కూడా ఉన్నా కూడా పుల్ చేస్తుంది.
ఇంకొక మనిషి ఎక్క ఇద్దరు ఎక్కచ్చు అన్నట్టు ఈజీగా.
ఆల్రెడీ డ్రైవ్ చేసినాం మనం. ఏమైనా క్లెయిమింగ్ వచ్చింది అనుకోండి, direct piece to piece replace చేయడం.
best best.
ఇప్పుడు ఒకవేళ ఈ ఫ్రేమ్ ఉంది, ఫ్రేమ్ ఏమైనా రస్ట్ వచ్చినట్టు వచ్చి క్రాక్ అయింది అనుకోండి, యాక్సిడెంటల్గా కాకుండా రస్ట్ వచ్చి ఏమైనా క్రాక్ అయితే పీస్ టు పీస్ రీప్లేస్ చేయడం.
ఓకే.
ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఇప్పుడు స్కూటర్ అయితే రొప్పుతుండు.
కాలుతో నెట్టండి.
కొంచెం అలవాటు అయ్యాక ఇది రైట్. అమ్మ బిడ్డ
ఇది కూడా ఒకసారి ఛార్జ్ చేస్తే 20 కిలోమీటర్స్ వస్తుంది సార్, 20 కిలోమీటర్స్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఇదైతే ఒక్కసారి ఛార్జ్ చేస్తే 20 కిలోమీటర్స్ దాకా అయితే వెళ్తుందట. ఇక మనం బ్రేక్ వేసినప్పుడల్లా వెనకైతే లైట్ అయితే వస్తుంది.
వేటుకు ఇది కొంచెం ఇదే అమ్ముతారు, ఇది అలవాటు కావాలి.
అమ్మ గిట్రా గిట్రా
ఇది చిన్న ఇట్లా ఇట్లా
కాదు వెనక లైట్. ఒకసారి నేను నొక్కుతా, నేను నొక్కుతా, నేను నొక్కుతా, నేను నొక్కుతా.
అంత పడతా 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 పడతా.
ఎట్లా ఎట్లా?
కానీ నువ్వేం చేయాలి చెప్పన్నా, ఫస్ట్ పెడలింగ్ చేసి తర్వాత గేర్ వేసుకొని ఎక్సిలేటర్ వేసుకొని పోవాలి.
అదే నేను అదే చెప్తున్నా.
డైరెక్ట్ గేర్ అంటే కదా, కానీ పెడలింగ్ చేసి
పెడ్లింగ్ చేసుకుంటూ పెడ్లింగ్ చేస్తూ గేర్ చేంజ్ చేస్తే నీకు ఈజీ ఉంటుంది నాన్న. ఇప్పుడు పెడ్లింగ్ చేయకుండా గేర్లో చేంజ్ చేయరాదు, మళ్ళీ ఈ డిస్టెన్స్లో నీకు అంత వర్కబిలిటీ ఉంటుంది సార్.
ఎట్లా
ఫైనల్లీ ఈ డ్యూట్లీ V3 cycle అయితే Kannayya సెలెక్ట్ చేసిండు. అండ్ నాకు కూడా నడపచ్చు కదా అని ఇక ఇదే తీసుకున్నాం. ఇప్పుడైతే మా కార్లో దీన్ని ఫోల్డ్ చేసి ఇంటికైతే తీసుకెళ్తాం. ఫ్రెండ్స్, Kannayyaku నచ్చిన సైకిల్ అయితే తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి కార్లో పెట్టి ఇంటికైతే తీసుకెళ్తున్నాం. చాలా సైకిల్ చూసినాం, కానీ ఎందుకో ఈ ఫోల్డ్ సైకిల్ నచ్చింది. కారణం ఏంటంటే అది నేను కూడా దొక్కచ్చు అన్నట్టు. యాక్చువల్లీ ఇప్పుడు సర్ప్రైజ్ Kannayya కాదు, నాకే ఉన్నట్టుంది సైకిల్ అయితే. చూడండి బ్యాక్ సైడ్ సైకిల్ ఎలా పెట్టాము
మేము చూడండి ఇలా అయితే పడక పెట్టాము. మాకు ఈ ఫోల్డ్ చేయొచ్చు కాబట్టి అల్కా అయితే మేము కార్లో పెట్టేసి తీసుకొస్తున్నాం.
ఇక మేము ఎటు వెళ్తే అటు కొంటపోవచ్చు, ఎటన్నా ఊరికి అయినా కానీ ఎటు అయినా కానీ సైకిల్ అయితే కార్లో అయితే వేసుకొని పోవచ్చు. మాకైతే సైకిల్ అయితే బయటకు తీసినాం. చూడండి ఎలా డ్రైవ్ చేస్తుండో. అంత అదే పోతుంది మరి. రోడ్డు మీద అయితే Kannayya నడుపుతుండు చూడండి. అగో
టోపీ టోపీ
ఎట్లుంది?
సూపర్.
కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కదా?
సెకండ్ గేర్లో స్పీడ్ పోతుంది బాగా.
అవునా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అన్న ఆ మామని గిచ్చుకొని సైకిల్ తొక్కుతుండు.
చూడండి అట్లా వస్తుండు. అగో బ్రేక్ పడతలేదా? ఓ మెల్ల మెల్ల.
అబ్బా
ఎట్లుంది Kannayya?
మంచిగా. ఇప్పుడైతే మా తమ్ముడు మా డాడీ అయితే వెళ్తుండు చూడండి.
స్పీడు 25 కిలోమీటర్ పోతుంది. స్పీడు 25.
25. ఫ్రెండ్స్ అల్లిపూర్లో అయితే టెస్ట్ చేసినాం, మంచిగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే మంచిగా అనిపించింది, మంచిగా పోతుంది స్పీడు. ఫ్రెండ్స్ ఇక ఇక్కడైతే పూజ సామాన్ తీసుకుంటుంది మా అమ్మ అయితే. ఇంటికి అయినాక పూజ చేయాలి సైకిల్కి. పొంగ పొంగనే మధ్యలో అక్కడ సైకిల్ తొక్కుంటూ పోతా.
నువ్వు దొక్కుతావా బ్యాటరీయా?
Battery cycle రెండు.
ఫ్రెండ్స్, మా ఊరి ఎంట్రన్స్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుండి Kannayya సైకిల్ రైడ్ చేస్తారట. సో ఇప్పుడు సైకిల్ని బయటకు తీద్దాం, Kannayya నడుపుకుంటూ వస్తాడు. Kannayya ఎక్స్పీరియన్స్ కూడా చూద్దాం ఎలా ఉంటుందో.
నేను వెనకాల ఎక్కుతా.
అవును.
సో ఇంటికి పోకముందు ఒకసారి ట్రై చేస్తుర్రు, రైడ్ చేస్తుర్రు. అబ్బాయి రైకలు పోవచ్చు ఇక్కడ నుంచి ఎడన్నా తిరగచ్చు. కన్నా ఎటు దింపుగా ఏమైంది? తొక్కు నడుపు వీడు కనేడు దా ఎక్సలటరీ ఎక్సలటరీ ఎక్సలటరీ.
వీడు పట్టుకుంటుండు.
పోతుంది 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 పోతుంది.
మెల్ల బ్రేక్ గట్టి మెల్ల మెల్ల.
కళ్ళు మేకు సాలిగా. ఈ కాడ నుంచి కూరగాయలకు, సంతోష్ దుకాణాలకు అన్నిటికీ పోవచ్చు ఇక నీవు. ఇక చిన్న Kannayya ఎక్కించుకొని Kannayya అయితే వెళ్తుండు. ఇగో ఒకటో గేర్ వేసిండు, స్టార్ట్.
అవురా ఉండరా మైక్
మళ్ళీ గట్ల కూర్చోకురా, కరెక్ట్ కూర్చో చిన్ను, చిన్ను కరెక్ట్ కూర్చో.
ప్లీజ్
చిన్న Kannayya ఊక ఉల్టా పల్టా కూర్చుంటాడు.
పోనా
ఓకే రైట్, మేము వస్తున్నాం, మెల్లగా మెల్లగా స్పీడ్ పోకు.
మరి బాగా చిన్న
ఫ్రెండ్స్ చూడండి, Kannayya చిన్న Kannayya ముంగట సైకిల్ మీద పోతుర్రు.
20 స్పీడ్, 26
Kannayya Battery అయిపోతా అని తొక్కుతుండు.
స్పీడ్. Second gear
friends చూడండి, అట్లా Kannayya వస్తుండు సైకిల్ మీద. అవి వస్తుర్రు వస్తుర్రు, స్పీడ్ వస్తుర్రు. అగో చూడండి,
పోతున్నాం.
వెళ్ళిపో వెళ్ళిపో, స్పీడ్ పోతుర్రు. ఫ్రెండ్స్ ఊళ్ళోకి చేరుకున్నాం.
అరే
పోతుంది Kannayya సైకిల్ మీద. ఫ్రెండ్స్ ఇంటికైతే చేరుకున్నాం. సో ఇప్పుడు Kannayya చిన్న Kannayya అట్లా వస్తారు, చూద్దాం. వచ్చిర్రు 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 Kannayya.
వాడండి తగ్గ పోవాలంటే పడదాం, ఇది పడదాం.
సక్సెస్ఫుల్లీ 1 కిలోమీటర్ రైడ్ చేసిర్రు ఫస్ట్ డే. ఫ్రెండ్స్ ఇక ఇంటికైతే చేరుకున్నాం. ఇక చూడండి సైకిల్, చిన్న Kannayyaకు అసలు కాళ్ళు అందుతలేవు, ట్రై చేస్తుండు నడపడానికి. చిన్న Kannayya దొక్కుతుండు కష్టం మీద. సైకిల్ బాగా పెద్దగా ఉంది, అది హ్యాండిల్ మలుగుతే వేరే అనిపిస్తుంది యార.
అన్ని సైకిళ్ళకి కొంచెం డిఫరెంట్.
గీసుకుందాం. అవురా
ఫ్రెండ్స్ ఈరోజైతే కార్తీక పౌర్ణమి, అందుకే పూజ ఇంటికన్నే చేస్తున్నాం. కానీ
ఫ్రెండ్స్, మా అమ్మనే కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఎందుకంటే మా అమ్మ ఒక్క పొద్దులు ఉంది. మేమైతే అన్నం తిన్నాం. ఇప్పుడు మా అమ్మ అయితే కొబ్బరికాయ కొడుతుంది చూడండి.
ఇక నిమ్మకాయలు అయితే దొక్కిస్తుండు, మరి చూద్దాం సైకిల్ నిమ్మకాయలు దొక్కుతుందా లేదా అనేది. ఓకే Kannayya, తొక్కి తొక్కు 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 తొక్కు.
పోనా.
వెనక దొక్కింది. ఫ్రెండ్స్, ఫైనల్లీ Kannayyaku బ్యాటరీ సైకిల్ వచ్చింది, పూజ కూడా అయింది. నెక్స్ట్ వీక్ Kannayya బర్త్డే ఉంది, అందుకు గిఫ్ట్గా అయితే ఇప్పుడు కొన్నాం. నెక్స్ట్ వీక్లో స్కూల్ హాలిడే లేదు, ఈరోజు కార్తీక పౌర్ణమి స్కూల్ హాలిడే ఉంది, అందుకే ఈరోజు పెళ్ళి తీసుకొచ్చినాం. Kannayya ఎలా ఉంది?
ఫ్రెండ్స్, నాకైతే ఈ సైకిల్ చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది.
యాక్చువల్లీ ఇది Kannayyaనే కాదు, నేను కూడా దొక్కచ్చు, అందుకే ఇది సెలెక్ట్ చేసినాం. దీని రివ్యూ అనేది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చెప్తాం. మరి ఈ వీడియో ఎలా ఉంది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక్కున్న Trends Adda.
Trends Adda.
Bye bye.
Bye bye.